తెలుగు జాతి గర్వించదగ్గ ముద్దుబిడ్డ, అక్షర యోధుడు, నిరంతరం తాను నమ్మిన మంచి ఆశయాల కోసం, లక్ష్యాల కోసం, గమ్యాల కోసం శ్రమించే మహనీయులు రామోజీరావు గారి సంస్మరణ సభ ఈ నెల 7వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు గుంటూరులోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరప తలపెట్టినాం. Jana Chaitanya Vedika, Tagore Memorial Theatre Trust సంయుక్త ఆధ్వర్యంలో గుంటూరు పుర ప్రముఖులతో ఒక ఆహ్వాన సంఘాన్ని ఏర్పాటు చేసుకుని పెద్ద ఎత్తున సంస్మరణ సభని జరపాలని భావిస్తున్నాం. ఈ సంస్మరణ సభకు తెలుగు భాషాభిమానులు, సోషల్ యాక్టివిస్టులు, రచయితలు, సమాజంలో మార్పు కోసం కృషి చేసే వ్యక్తులు, జర్నలిస్టులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, అధ్యాపకులు అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ సభలో ప్రధాన వక్తలుగా నరసరావుపేట లోక్సభ నియోజకవర్గ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, తెలుగు భాష అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు మండలి బుద్ధప్రసాద్ గారు, శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు గారు, గుంటూరు నగర శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ అహ్మద్ గారు, గల్లా మాధవి గారు, మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు, Congress party media committee chairman మాజీ రాజ్యసభ సభ్యులు డాక్టర్ ఎన్ తులసిరెడ్డి గారు, Bharatiya Janata Party media incharge మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పాతూరు నాగభూషణం గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ గారు, వీరందరూ ప్రసంగిస్తారు. వీరితో పాటు రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు పివి రమేష్ గారు, పి కృష్ణయ్య గారు కూడా ఉపన్యసిస్తారు. కావున గుంటూరు జిల్లా నుండి, గుంటూరు నగరం నుండి మేధావులు, విద్యావంతులు పెద్ద ఎత్తున హాజరై ఈ సంస్మరణ సభను జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. రామోజీరావు గారికి ఘనమైన నివాళి అర్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.